పట్టు విడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దింపి భుజాన వేసుకుని ఇంకొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నీ దీక్ష చాలా గొప్పది. కానీ ఎంతో మంచి పని చేసేటప్పుడు కూడా దీక్ష గలవాడికి ఎటువంటి సమస్యలు ఎదురవుతాయో నీవెరగవు. ఇందుకు తార్కాణంగా శీలయాజి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం గౌతమి నదీ తీరాన అభయగిరి అనే గ్రామంలో శీలయాజి అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఆయన ఎంతో దయా స్వభావం కలవాడు, భగవద్భక్తి కలవాడు. ఆయనకు పెళ్లి సంసారము లేదు. కానీ కొంత ఆస్తి ఉన్నది. ఆ ఆస్తిని అనుభవించడానికి పిల్లలు లేరు గనక ఆయన తన జీవితం వెళ్లేలోపుగా అనేక సత్కర్మలు చేయ నిశ్చయించాడు. తనకు గల దానిలో నుంచి ఆయన ఒక రామాలయము, దానికి దగ్గరనే ఒక పెద్ద సత్రము కట్టించాడు. ఆ రెంటితో ఆయనకు గల డబ్బంతా అయిపోయింది. కానీ చేయదలిచిన పనులు ఇంకా ఉన్నాయి. ఆలయంలో అర్చనలు చేయించాలి. సత్రంలో బస చేసే యాత్రికులకు భోజన సౌకర్యాలు కలిగించాలి. సత్రంలో ఒక వేద పాఠశాల, ఒక వైద్యశాల ఏర్పాటు చేయాలి. ఊళ్ళో పిల్లలకు ఒక బడి ఏర్పాటు చేయాలి. వీటన్నిటికీ డబ్బు కావాలి. అయితే శీలయాజికి ముష్టెత్తడం ఇష్టం లేకపోయింది. అందుచేత ఆయన సత్రంలో ఒక దిబ్బెము, గుడిలో మరొక దిబ్బెము ఏర్పాటు చేయించాడు. సత్రానికి వచ్చిన యాత్రికులు, గుడికి రోజూ వెళ్లే భక్తులు తమకు తోచినది తమంతట తామే ఆ దిబ్బాలలో వేసి పోతుండేవారు. గుడి కట్టించిన వేళ మంచిది. ఆ ఆలయంలో ఉండే శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షం వల్ల ఆ దేవుడికి మొక్కుకున్న వారికి చాలామందికి కోరికలీడేరటం జరిగింది. ఆలయం ఖ్యాతి పెరిగిన కొద్దీ సత్రంలో యాత్రికుల సంఖ్య, దిబ్బాలలో పడే మొత్తాలు పెరిగాయి. అయితే వాటితో పాటు ఖర్చు కూడా పెరిగింది. శీలయాజి తాను చేయదలిచిన సత్కార్యాలన్నీ చెయ్యలేకుండా ఉన్నాడు. ఏమండి శీలయాజి గారు, వేద పాఠశాల ఎప్పుడు ఆరంభిస్తారు? వైద్యశాల ఇంకా ప్రారంభించలేదేం అని ఎవరన్నా అడిగితే ఆయన, ఏం చేసేది, ఇంకా ఆ రాముడికి దయ కలగలేదు మరి అనేవాడు. ఇంతలో ఒకరోజు గుడి దిబ్బెంలో ఎవరో 5000 వరహాలు పసుపు గుడ్డలో మూటగట్టి పడేశారు. అది చూసి శీలయాజి దిగ్భ్రమ చెందాడు. అభయగిరి గ్రామంలో కొద్దిమంది ధనికులున్నారు. వారు 100, 200 ఇవ్వడం కద్దు. అంత పెద్ద మొత్తాలు ఇవ్వదలిచినప్పుడు వారు నేరుగా శీలయాజికి తెచ్చి ఇచ్చేవారు గాని దిబ్బెంలో వేసి తాము రహస్యంగా ఉండటం ఎన్నడూ జరగలేదు. 5000 తెచ్చి దిబ్బెంలో ఎవరు వేసినట్టు? వాళ్ళు రహస్యంగా ఉండటానికి కారణమేమిటి?
వాళ్ళు రహస్యంగా ఉండదలిస్తే తాను వారిని గురించి ఆచూకీ తీయడం బాగుండదని శీలయాజీ ఆ డబ్బు గురించి ఎవ్వరికీ చెప్పలేదు. ఈ 5,000 గుడి దిబ్బెంలో పడింది గనక దాన్ని ఆయన గుడికే వినియోగించదలిచాడు. అందులో కొంత అర్చకుడి ఇంటి మరమ్మతులకు ఖర్చు చేసి మిగతాది పెట్టి స్వామివారికి చిన్న బంగారు తొడుగు చేయించాడు. స్వామివారిని చూసి సంతోషించని వారు లేరు. మరికొంతకాలం గడిచాక సత్రం దిబ్బెంలో 2,000 వరహాల మూట కనబడింది. శీలయాజీ ఆశ్చర్యం రెట్టింపయింది. ఊళ్ళో ఎవరో ఇంత డబ్బు తనకిస్తున్నారు, కానీ ఎవరయింది తెలియకపోవటం చేత శీలయాజీ తన కృతజ్ఞత తెలుపుకోవడానికి కూడా చాతగాని స్థితిలో ఉండిపోయాడు. వేద పాఠశాల ఆరంభమయ్యింది. ఊళ్ళో అందరూ శీలయాజిని మెచ్చుకుని వెళ్ళిపోయారు. తనతో మాట్లాడిన వారందరినీ శీలయాజి శ్రద్ధగా పరికించాడు. కానీ ఒక్కరి మీద అనుమానం పోలేదు. ఒకవేళ ఆ రాముడే తనకి డబ్బిస్తున్నాడా అని కూడా ఆయనకు అనుమానం కలిగింది. ఆ విధంగా ఆలోచించిన కొద్దీ ఇదే నిజమేమోనని అనిపించింది. రాముడు ఏ రూపంలో వచ్చి తనకి డబ్బు ఇస్తున్నాడో చూడాలని, ఏ రూపంలోనైనా ఆ దేవుణ్ణి కళ్ళారా చూసి తరించాలని శీలయాజికి తీవ్రమైన కోరిక కలిగింది. అందుచేత ఆయన రాత్రి వేళలప్పుడు తన ఇంటి కిటికీ దగ్గర మేలుకుని కూర్చుని సత్రం ఆవరణలోకి, గుడి ఆవరణలోకి చూడసాగాడు. ఒక నెల గడిచింది. ఏమీ వింత జరగలేదు. తాను చూస్తుండగా భగవంతుడు రాడని శీలయాజీ ఆశాభంగం చెందసాగాడు. కానీ ఇంతలోనే ఒక రాత్రి ఆయన ఎదురు చూస్తున్న దృశ్యం కంటపడింది. చీకటిలో ఎవరో సత్రం కేసి వెళ్లారు. ఆ మనిషి చేతిలో ఓ మూట ఉన్నది. ఆ మనిషి దిబ్బెం దగ్గరికి వెళ్ళి అటూ ఇటూ చూసి మూటను దిబ్బెంలో పడేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శీలయాజీ ఆ మనిషిని గుర్తించగలిగాడు. వాడు గూడెంలో ఉండే దొంగరాముడు. శీలయాజి గుండె దడదడ కొట్టుకున్నది. ఆయన చప్పున బయటికి వచ్చి రాముణ్ణి వెంబడించసాగాడు. ఊరు దాటి గూడెం సమీపానికి వచ్చేసరికి శీలయాజి, ఒరే రాముడు ఆగు అంటూ పెద్దగా కేక వేశాడు. రాముడు ఆగి, తమరా బాబయ్యా, దండాలండి అన్నాడు. నువ్వు దిబ్బెంలో డబ్బు వేయడం చూశాను, ఎక్కడిది నీకా డబ్బు అని శీలయాజీ రాముణ్ణి నిలదీసి అడిగాడు. మొదటవాడు తనకేమీ తెలియదన్నాడు. కాని చివరకు ఆ డబ్బు తాను దొంగలించినట్టు ఒప్పుకున్నాడు. బాబు, 2 నెలల కిందట పిల్లిశెట్టి గారింట 10,000 దొంగిలించాను బాబు. వారికే చాలా డబ్బున్నది, ఖర్చు తక్కువ, పిసినిగొట్టు. మీ వంటి వారు మంచి పనులు చేస్తామంటే ఇవ్వరు. ఇంత డబ్బు నేను మాత్రం ఏం చేసుకోను బాబు. అందుకని అప్పుడు కాస్త ఇప్పుడు కాస్త దిబ్బెంలో వేశాను. పుణ్యం ఉంటుంది, నన్ను బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు. నువ్వు మహాపాతకుడివిరా. దొంగతనం చెయ్యడం ఒక తప్పు. ఆ పాపిష్టి సొమ్ము తీసుకువచ్చి పవిత్రమైన దిబ్బెంలో వేయటం ఇంకో తప్పు. ఆ డబ్బుతో స్వామివారికి తొడుగు చేయించాను, వేద పాఠశాల పెట్టించాను. అపచారం, చచ్చి నరకానికి పోతాను. దీనికి ఏదైనా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అంటరాని డబ్బు అని శిలయాజీ విలవిలలాడాడు. అంత పని చెయ్యకండి బాబు, మధ్యన డబ్బేం చేసింది? పాపం చేసిన వాణ్ణి నేను, డబ్బు నాది కాదు కదా, పిల్లిశెట్టి గారిది కదా అన్నాడు రాముడు వణికిపోతూ. అన్నట్టు ఆ పిల్లిశెట్టి దగ్గర అంత డబ్బుందా? 10,000 నువ్వెత్తుకుపోతే మాట మాత్రం పైకి పొక్కక తేలుకుట్టిన దొంగ వలె ఊరుకున్నాడే అన్నాడు శీలయాజీ ఆశ్చర్యంగా. 1,00,000 వరహాల నగదున్నది బాబు, 10,000 పోయిందని చెబితే మిగిలింది దక్కనిస్తారా బాబు? దొంగలన్నా కొడతారు, రాజుగారన్నా కాజేసుకుపోతాడు. అందుచేతే ఉలక్కుండా ఉన్నాడు పిల్లిశెట్టి. మీరు ఈ సంగతి బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు. పిల్లిశెట్టితో అంతా చెప్పేస్తాను. నీ దిక్కుమాలిన డబ్బు మూలాన నేను నరకానికి పోలేను అన్నాడు శీలయాజీ. బాబ్బాబు, దిబ్బెంలో 2,000 వేశాను, ధర్మ వైద్యశాల పెట్టించండి, నన్ను కాపాడండి. పిల్లిశెట్టికి లేని విచారం మీకెందుకు? దేవుడికి బంగారపు తొడుగు వేస్తే కళ్ళ పండగ్గా ఉందట. పాపిష్టివాణ్ణి చూసే యోగ్యత లేదు అన్నాడు రాముడు. నాకు మతి పోతున్నది, నాకేమీ ఆలోచన పోవటం లేదు. ఏం చేయాలో ఆలోచించాలి, నువ్వు వెళ్ళు అంటూ శీలయాజీ ఇంటికి తిరిగి వచ్చాడు. తెల్లవారగానే ఆయన గుడికి వెళ్ళి పూజారితో ఆ తొడుగు తీసెయ్యి అన్నాడు విగ్రహాన్ని చూపిస్తూ. ఎందుకు బాబు అన్నాడు పూజారి ఆశ్చర్యంగా. దొంగలు ఎత్తుకుపోతారేమో, ఎందుకైనా మంచిది, మా ఇంట్లో దాస్తాను అన్నాడు శీలయాజీ. పూజారి నవ్వి, మన ఊళ్ళో దొంగతనం అన్నది లేదే, మీకు అకస్మాత్తుగా ఎందుకు అనుమానం తగిలింది? అయినా దేవుడి సొమ్ము తినేవాడుంటాడా ఎక్కడైనా అన్నాడు. శీలయాజికి ఏం చేయడానికి పాలు పోలేదు. దిబ్బెంలో ఓ పాపిష్టివాడు వేసిన మూట కూడా ఉన్నది. నేను మహాపాపిని, అందుకే నన్ను ఆ రామచంద్రమూర్తి ఈ పరీక్షకు పెట్టాడు అనుకున్నాడాయన. ఆలయం మైలపడింది, సత్రం మైలపడింది. వేద పఠనం విన్నప్పుడల్లా శీలయాజికి కంపరమెత్తేది. దిబ్బెంలో ఉన్న డబ్బుతో వైద్యశాల ప్రారంభించవచ్చు, కానీ ఏం చేయడానికి శీలయాజికి మతి మతిలో లేదు. వారాలు నెలలు జరిగాయి. ఇంతలో పిల్లిశెట్టి చావు బతుకుల్లో ఉన్నట్లు వార్త వచ్చింది. ఆయన కాస్త చచ్చిపోతే ఆయనకు ఈ రాముడు చేసిన మోసం గురించి చెప్పే అవకాశం కాస్త చేజారిపోతుందని శీలయాజీ పిల్లిశెట్టి ఇంటికి పరిగెత్తాడు. అతడు ఆ ఇల్లు చేరేసరికి పిల్లిశెట్టి చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్నాడు. ఒక్క పొరపాటు జరిగింది. కొంతకాలం క్రితం మీ ఇంట్లో ఒకడు దొంగతనం చేసి పారిపోయాడు. వాడు కాజేసిన సొమ్ము 10,000 వరహాలని తెలిసింది. అందులో వాడు 9,000 గుడికి సత్రానికి ఇచ్చాడు. అది ఖర్చు అయిపోయాక గాని నాకీ సంగతి తెలియలేదు. దాన్ని తిరిగి మీకిచ్చే శక్తి నాకు లేదు. అందుచేత దాన్ని మీరిచ్చిన దానంగానే భావించడానికి అనుమతి ఇవ్వండి అన్నాడు శీలయాజి పిల్లిశెట్టితో. పిల్లిశెట్టి గొప్ప లోభి.
పిల్లికి కూడా బిచ్చం పెట్టేవాడు కాడని అందరూ అనేవారు. అందుకే ఆయనను అందరూ పిల్లిశెట్టి అని పిలిచేవాళ్ళు. కానీ ఆఖరు క్షణంలో ఆయనకు డబ్బు మీద ఏ విధమైన భ్రాంతి లేకుండా పోయింది. 1,00,000 వరహాలు కూడా పెట్టాను. నేను తినలేదు, ఇంకొకరికి పెట్టలేదు. మీరిన్ని ధర్మకార్యాలు చేస్తుంటే ఒక్క ఠోలీ ఇవ్వలేకపోయాను పాపాత్ముణ్ణి. ఆ దొంగ నాకంటే ఎంత మంచివాడు, ఎంత పుణ్యాత్ముడు. 10,000 దొంగతనం చేసి అందులో 9,000 ధర్మకార్యాల కోసం మీకిచ్చాడు అన్నాడు పిల్లిశెట్టి. దొంగను పుణ్యాత్ముడంటారేమిటి అన్నాడు శీలయాజీ. నేను దొంగనే.
నేను ఒక వర్తకుడి వద్ద గుమాస్తాగా ఉండేవాడిని.
ఒకనాడు సముద్ర వ్యాపారం మీద నన్ను కూడా వెంట పెట్టుకు వెళ్ళాడు. ఒక దేశంలో ఆయనకు జబ్బు చేసింది. ఆయన బతకడని భయపడి ఆయన సొత్తు 30,000 వరహాలతో సహా నేను పారిపోయి వచ్చాను. ఆ డబ్బుతో ఈ గ్రామం చేరి వర్తకం చేసి చాలా డబ్బు సంపాదించాను. లాభం వచ్చినప్పుడల్లా నష్టం వచ్చిందని విలపించేవాణ్ణి. నదిలో ఏ పడవ మునిగినా అందులో నా సరుకు పోయిందని శోకాలు పెట్టేవాణ్ణి. నేను లక్షాధికారినని ఎవరూ ఎరగరు. ఆ దొంగకు తెలిస్తే తెలియాలి. బాబు, ఆ దొంగలాగే నేను కూడా దొంగలించిన 30,000 మీకిస్తాను, పుణ్యకార్యాలకు వినియోగించండి అంటూ పిల్లిశెట్టి నౌకర్ల చేత డబ్బు సంచులు తెప్పించి శీలయాజికి ఇప్పించాడు. శీలయాజికి పరమానందమయ్యింది. ఆయన డబ్బుతో ఇంటికి వచ్చేశాడు. దొంగరాముడిని గురించి ఆయన మనసులో ఇంకా బాధ ఉండనే ఉన్నది. ఆయనకు అకస్మాత్తుగా ఒక గొప్ప ఆలోచన తట్టింది. ఆయన ఆ రాత్రి రాముడి కోసం కబురు పంపాడు. రాముడు వచ్చాడు. ఒరే, నీ పాపం ఒకటి విరగడైపోయింది. తన వద్ద 10,000 దొంగతనం చేసిన వాణ్ణి పిల్లిశెట్టి క్షమించేశాడు. కానీ నీ రెండో పాపానికి నువ్వు నరకంలో అనుభవించి తీరాలి. అయితే ఆ పాపంలో నేను వంతు పంచుకునే మాట కల్లా. ఇదిగో నీ 9,000 వరహాలు నువ్వు ఉంచుకో అన్నాడు శీలయాజీ ఆ దొంగరాముడితో. పాపిష్టివాణ్ణి, ఈ డబ్బుతో నేనేం పుణ్యకార్యాలు చేయగలను బాబు? మీ చేతి మీదిగానే ఇది కూడా మంచి పనులకు ఖర్చు చేయండి అన్నాడు రాముడు. అది ఎంత మాత్రం కుదరదు. వెంటనే నీ డబ్బు నువ్వు పట్టుకుపో, లేదా రాజుగారి వద్దకు వెళ్ళి నీ సంగతి బయట పెట్టేస్తాను అని శీలయాజీ కేకలు వేశాడు. రాముడు డబ్బు తీసుకుని తల వంచుకుని వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక చిన్న సందేహం. శీలయాజీ, దొంగరాముడు, పిల్లిశెట్టి ఈ ముగ్గురిలో ఎవరు ఎక్కువ పుణ్యాత్ములు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల 1000 వక్కలవుతుంది అన్నాడు. శీలయాజీ పుణ్యకార్యాలు చేశాడే గాని ఆయనకు పాప భయము, పాపచింత జాస్తి. దొంగరాముడు పాపకార్యాలే చేసినా అతడికి పుణ్యం మీద ఆసక్తి జాస్తి.
తాను అడుగు పెట్టడానికి వీలులేని గుడికి, తాను చెవులు వినడానికి అధికారం లేని వేద పఠనానికి వాడు సహాయపడ్డాడు. వాడు పుణ్యాత్ముడని గ్రహించగలిగినవాడు పిల్లిశెట్టి. అందుచేత పిల్లిశెట్టి కూడా శీలయాజి కన్నా ఎక్కువ పుణ్యాత్ముడు. అయితే దొంగరాముణ్ణి చూసి నేర్చుకున్నవాడు కావటం చేత శెట్టి రాముడంత పుణ్యాత్ముడు కాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.